హలో నమస్తే, నేను journalist Y N R. Telangana senior I A S అధికారిని స్మితా సబర్వాల్ వివాదంలో చిక్కుకున్నారు. ఆమె చేసిన ట్వీట్ ఆమెకు చిక్కులు తెచ్చిపెట్టింది. తెలంగాణలో సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్న ఆమె గడిచిన తొమ్మిదేళ్ల పాటు తెలంగాణలో కీలకమైన బాధ్యతల్లో ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత ఆమెని కీలకమైన బాధ్యతల నుంచి తప్పించి అప్రాధాన్య పోస్టులో ప్రస్తుతం పెట్టారు. సో ఆమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కాంటెంపరీ పాలిటికల్ ఇష్యూస్తో పాటు మిగతా ఇష్యూస్ పైన స్పందిస్తూ ఉంటారు. సో తెలంగాణ వచ్చిన మొదట్లో ఆమెకు సంబంధించి ఒక కార్టూన్ని, ఒక పత్రికలో ఆమె కార్టూన్ని అసభ్యంగా చిత్రీకరించారు అంటూ చాలా పెద్ద వివాదం నడిచింది. ఆ సందర్భంగా పత్రికా స్వేచ్ఛకు సంబంధించి ఇతరుల పైన వ్యాఖ్యలు చేసే సందర్భంలో ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి కూడా స్మితా సబర్వాల్ మాట్లాడుతూ వచ్చారు. సో ఇతరుల హక్కులకు భంగం కలిగించేలా, ఇతరులని కించపరిచేలా ఎవరు మాట్లాడకూడదు అంటూ ఆమె అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చారు. సో తాను బాధితురాలుగా, ఆ పత్రిక బాధితురాలుగా, అటువంటి కార్టూన్కి బాధితురాలుగా చెప్తూ వచ్చారు. చాలా మంది ఐఏఎస్ అధికారులు ఆమెకు మద్దతుగా నిలిచారు. అప్పుడు ప్రభుత్వం కూడా ఆమె పైన అటువంటి ట్వీట్ చేసిన వారిని తప్పుపట్టింది. సో తాజాగా స్మితా సబర్వాల్ అదే తరహా వ్యాఖ్య చేశారు మొత్తం వికలాంగులపైన. సో తాజాగా సివిల్ సర్వీసెస్ పరీక్షల ఎంపిక వ్యవహారం, దానికి సంబంధించి జరుగుతున్న పరిణామాలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. పూజా ఖేద్కర్ అనే ఒక యువతి వికలాంగుల కోటాలో ఐఏఎస్కు ఎంపికైంది. ఆమె ఇప్పుడు ట్రైనీ ఐఏఎస్గా ఉంది. సో వికలాంగుల కోటాలో ఎంపికై ఆమె డాన్సులు చేస్తున్న వీడియోస్ అవి బయటకు వచ్చిన తర్వాత ఫేక్ ఫేక్గా హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఆమె సబ్మిట్ చేశారు అంటూ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో స్మితా సబర్వాల్ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటి అంటే, సివిల్ సర్వీసెస్కి వికలాంగులు అవసరం లేదు అని. ఈ సందర్భంగా ఆమె వాళ్ళపైన సానుభూతి చూపిస్తున్నారు. వాళ్ళు ఫిజికల్గా అంత ఫిట్గా ఉండరు కాబట్టి, సివిల్ సర్వీసెస్లో ఉండే వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటనలు చేయాల్సి ఉంటుంది కాబట్టి, ప్రజల దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి, పన్నెండు పదమూడు గంటల పాటు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకంత స్ట్రెంగ్త్ ఉండదు, వాళ్ళని సివిల్ సర్వీసెస్కి దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది అనేది స్మితా సబర్వాల్ గారికి సంబంధించిన అభిప్రాయం. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఆమె కోట్ చేస్తున్నారు. ఏంటంటే, ఎయిర్ హోస్టెస్గా లేదా పైలట్స్గా ఎవరైనా వికలాంగులను తీసుకుంటారా? తీసుకోరు కదా. అలవా అటువంటప్పుడు సో అక్కడ లేని అభ్యంతరం, అక్కడ తీసుకోకపోతే అభ్యంతరం వ్యక్తం చేయని వాళ్ళు సివిల్ సర్వీసెస్లో మాత్రం ఎందుకు వ్యక్తం చేస్తారు అంటూ చెప్తూ వస్తున్నారు. సో ఇక్కడ వికలాంగులకి రిజర్వేషన్లు ఉండాల్సిన అవసరం లేదు అనే మాట ఆమె చెప్తూ వచ్చారు. నేను ఈ వీడియోలో చాలాసార్లు వికలాంగులను కోట్ చేస్తున్నాను. వికలాంగులు అనే పదం వాడటం కూడా నిషేధితంగా ఉంది. ప్రస్తుతం వాళ్ళని దివ్యాంగులుగా పిలుస్తూ ఉన్నారు. సో మామూలుగానే సమాజంలో వికలాంగుల పట్ల, ఈ దివ్యాంగుల పట్ల కొంత వాళ్ళ పట్ల వివక్ష ఉంటుంది, ఇలాంటి చర్చ ఉంది. వాళ్ళలో వాళ్ళు కూడా తాముకు ఒక అవయవం అవయవం లేదు అనే ఒక ఆత్మన్యూన్యతలో ఉంటూ ఉంటారు. అటువంటి వాళ్లకు ధైర్యం చెప్పడం, స్థైర్యం ఇవ్వడం, కాన్ఫిడెన్స్ ఇవ్వడం సమాజంగా మన బాధ్యత.
అటువంటిది ఒక ప్రభుత్వ అధికారినిగా ఉన్న స్మితా సబర్వాల్ వాళ్ళందరినీ కించపరిచేలా, వాళ్ళందరినీ తక్కువ చేసేలా, వాళ్ళందరిలో ఆత్మన్యూనతా భావాన్ని పెంచేలా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం ఏంటి అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. సోషల్ మీడియా వేదికగా ఆమెకు వ్యతిరేకంగా, ఆమె ట్వీట్కి వ్యతిరేకంగా అనేక మంది పోస్టులు పెడుతూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మాజీ సివిల్ సర్వెంట్, అలాగే సివిల్ సర్వీసెస్కి వెళ్తున్న వాళ్ళకు శిక్షణ ఇచ్చే బాలలత గారు కూడా ఆమె వ్యాఖ్యలపైన మండిపడ్డారు. కొద్దిసేపటి క్రితం ఆమె మాట్లాడుతున్నారు. ఎవరిని ఎంపిక చేయాలి సివిల్ సర్వీసెస్కి? సివిల్ సర్వీసెస్కి అందగత్తెలను ఎంపిక ఎంపిక చేస్తారా? అందాల పోటీల్లో గెలిచిన వాళ్ళని ఎంపిక చేస్తారా? వికలాంగుల పట్ల, దివ్యాంగుల పట్ల ఎందుకు ఈ తరహా ఆలోచన దృక్పథం మీకుంది? ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి దివ్యాంగులు ఎంత పెద్ద పెద్ద సక్సెస్ అయ్యారో తెలియదా అంటూ కొంతమంది పేర్లను కూడా కోట్ చేస్తూ ఉన్నారు. అనేక మంది దివ్యాంగులుగా ఉన్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఇన్నోవేషన్స్ చేశారు, మానవ జాతికి ఎంతో సేవ చేశారు. సో వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. సో ఈ పదమూడు గంటలు కాదు, ఇరవై గంటల పాటు తను కూడా దివ్యాంగురాలుగా ఉన్నారు బాలలత. తాను ఇరవై గంటల పాటు పని చేయగలను, తనతో పాటు స్మితా సబర్ సబర్వాల్ పని చేయగలరా అంటూ సవాల్ చేస్తూ ఉన్నారు. సో తనతో పాటు ఎగ్జామ్ రాసి సివిల్ సర్వీసెస్ పాస్ కాగలరా ఇప్పుడున్న పరిస్థితులు అంటూ ఉన్నారు. సో ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం వెనక రీజన్ ఆమెకు పని లేకపోవడమే కారణమై ఉండొచ్చు అంటూ మాట్లాడారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ట్వీట్స్ చేసే అంత తీరిక సాధారణమైన విషయాలు, ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు ఇష్యూకి సంబంధించో లేదా తన శాఖకు సంబంధించిన ఇష్యూ కాకుండా మిగతా విషయాలపైన ట్వీట్లు చేసే అంత తీరిక స్మితా సబర్వాల్కు ఉంది అంటే ఆమెకు ఆ డిపార్ట్మెంట్లో పని లేదేమో. ఇలా పని లేకుండా ఉన్న అధికారుల పట్ల కూడా ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ప్రజల జీతంతో బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి పూర్తి స్థాయిలో పనిని ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటూ ఆమె చెప్తూ సెటైర్ చేస్తూ సెటైర్లు వేస్తూ వచ్చారు. సో మొత్తంగా స్మితా సబర్వాల్ గతంలో తాను ఇటువంటి బాడీ షేమింగ్కి బాధితురాలిగా ఉండి ఇప్పుడు మొత్తం వికలాంగుల పట్ల తాను చేసిన వ్యాఖ్యలు నిజానికి ఆమె నెగిటివ్ ఇంటెన్షన్తో అన్నారంటే నెగిటివ్ ఇంటెన్షన్తో అని ఉండకపోవచ్చు. ఆమె వికలాంగుల పట్ల తనకు సానుభూతి ఉంది అని చెప్తున్నారు. సో వాళ్ళ పట్ల చాలా సానుభూతి ఉంది, వాళ్ళంత పని చేయలేరు కాబట్టి, వాళ్ళంత ఫిట్గా ఉండరు కాబట్టి తాను ఈ విషయాన్ని చెప్తున్నానని ట్వీట్లో చెప్పినప్పటికీ ఆమె చేసిన ట్వీటు, ఆమె ఆమె దృక్పథం, ఆమె ఆలోచన దృక్పథం ఖచ్చితంగా వాళ్ళందరినీ తక్కువ చేసేలా, వాళ్ళలో ఆత్మన్యూనత భావాన్ని మరింత పెంచేలా ఉంది కాబట్టి ఆమె ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ చాలా పెద్ద ఎత్తున వస్తుంది. సో స్మితా సబర్వాల్ ఏ రకంగా ఈ అంశంపైన ఫర్దర్గా స్పందిస్తారు అనేది చూడాల్సి ఉంది.